Hello friends, welcome back to our channel Crazy Sisters. ఉన్న అన్ని ఫెస్టివల్స్లో మనకి చాలా స్పెషల్ అయిన ఫెస్టివల్ raakhi అండి. సో మా ఇంట్లో కూడా raakhi సెలబ్రేషన్స్ చేసుకున్నాము. సో సో ఈసారి raakhi సెలబ్రేషన్స్ మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చేసామండి. సో మా బాబుకి మా ఇద్దరు ఇంటి ఆడపిల్లలు raakhi టై చేస్తున్నారు. సో మా నాకు ఇద్దరు మరిదలండి. సో ఒక్క మరిదికి పాప, ఇంకో మరిదికి కూడా పాపే. సో వాళ్ళిద్దరూ కూడా మా బాబుకి టై చేస్తున్నారు raakhi. సో వాళ్ళకి ఈ ఏజ్లో raakhi అంటేనే గిఫ్ట్స్ అని వాళ్ళకి హ్యాపీనెస్. సో వాళ్ళకి ఏమి ఇష్టమన్న గిఫ్ట్స్ అనేది వాళ్ళకి గిఫ్ట్ చేయాలనేది ఈసారి మా బాబు ఐడియా. మమ్మీ సో వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే గిఫ్ట్ చేస్తాను నేను అన్నాడు. సో ఇప్పుడు మీరు చూస్తున్న పాప మా పెద్ద పాప అండి, మా మరిది వాళ్ళ పాప. సో తను ఫస్ట్ ఆడపిల్ల మా ఇంట్లో. సో తనకేమో పెద్ద నాకు మ్యాప్ కావాలి, సోషల్ మ్యాప్ది కావాలి అని అడిగింది. సో తనకు అదే గిఫ్ట్ చేశాను నేను. సో ఇది తను కట్టిన raakhi. సో మా బాబు అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు, తనకి చాలా ఇష్టం. సో నెక్స్ట్ ఇంకా మా చిన్న బుడ్డ పాప వచ్చేసింది. సో మీకు ఈ పాప కూడా బాగా ఫెమిలియర్ మా ఛానల్లో. సో అంత చిన్న చిన్న చిట్టి చిట్టి చేతులు వేసుకొని చూడండి ఎంత బాగా టై చేస్తుందో raakhi. సో చాలా మంచిగా అనిపించింది, చాలా క్యూట్గా కూడా అనిపించింది అది అలా raakhi కడుతుంటుంటే. సో raakhi కూడా చూడండి ఎలాంటి raakhi కడుతుందో సెలెక్ట్ చేసుకొని. సో ఇలాంటివన్నీ కూడా చాలా మెమరబుల్ అనిపిస్తాయండి, నాకు అస్సలు మిస్ చేసుకోబుద్ది అవ్వదు. సో ఇప్పుడు మనకున్న బిజీ లైఫ్లో మనం ఎంత బిజీగా ఉన్నా కూడా సో పిల్లలకి ఇలాంటి మెమరీస్ చాలా వరకు ఇవ్వాలనేదే నాకు చాలా ఇంట్రెస్ట్ యాక్చువల్గా. సో అందుకే మేము ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉంటాము. ఎంత బిజీగా ఉన్నా కూడా అందరూ పిల్లల కోసం అట్లీస్ట్ వాళ్ళు టుగెదర్ ఉండాలి, టుగెదర్ ఎంజాయ్ చేయాలి, ఏ అకేషన్స్ కూడా వాళ్ళు మిస్ అవ్వద్దు. సో ఈ బాండింగ్ అని, ఈ మెమరీస్ అని వాళ్ళు క్యాప్చర్ చేసుకోవాలని ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉంటాము. సో ఇప్పుడు నా గిఫ్ట్ ప్రెజెంటేషన్ అయిపోయాక గిఫ్ట్ ఓపెనింగ్ సెరమనీ అన్నమాట. సో చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు వాళ్ళ గిఫ్ట్ ఓపెన్ చేయడానికి. సో మా పాప అడిగినట్టుగా ఆల్రెడీ సోషల్ మ్యాప్ పాయింటింగ్ అడిగింది. సో ఆల్రెడీ తనే సెలెక్ట్ చేసుకొని నాకు ఇది కావాలి పెద్ద అని అడిగింది. సో అదే బుక్ చేశాను నేను. సో ఎగ్జైట్ అవుతుంది ఓపెన్ చేయడానికి. సో మా చిన్న పాప ఏమో ఫ్రాక్ అడిగిందండి. నీకు గిఫ్ట్ టాయ్ కావాలా డ్రెస్ కావాలా అంటే నాకు డ్రెస్సే కావాలి పెద్ద అని అడిగింది. సో దానికి డ్రెస్ ఆర్డర్ చేశాను. సో ఆ డ్రెస్ పిక్స్ కూడా నేను వీడియోలో అటాచ్ చేస్తానండి, చూసేయండి. సో ఇవి మా ఇంట్లో జరిగిన raakhi సెలబ్రేషన్స్. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను.